ఓలమ్మ ఓలమ్మ ఓలమ్మ, అచ్చం అమరీష్ పురి నాగే ఉన్నాడు.
మా పేరు అమరీష్ పూరి కాదు, అమరీష్ దోశ.
నీ దోశలోకి చేపల పులుసు చేసేస్తాను గాని నా భార్య నా వల్లో పడిపోవడానికి తాయెత్తిచ్చి.
ఇష్ట కామ్యాబీ సిద్ధిరస్తు. మోహిని బాగా గుర్తు పెట్టుకో. తాయెత్ తాయెత్ కాల్ భైరవ సంతుష్ట జేంజ్నాగే బబ్లు మహాద్రష్ట పాలిక కపాలిక ఆవాహయామి. జై బాలాంబికే. కల్పనరాయ్ చెల్లెల్లా ఉండే నా పెళ్ళాం ఉన్నట్టుండి ఐశ్వర్యరాయ్ అక్కలా ఎలా మారిపోయింది.
ఓలమ్మ ఓలమ్మ ఓలమ్మ, ఇంత గొప్ప మంత్రగాని నానెక్కడ చూడలేదు. ఈ మోహిని పిల్ల నా బాయ ఫోటోలన్నీ ఒంటి నిండా అట్టుకుని నా కోసం వచ్చేసింది. అవునంటలా? అట్టా చూస్తావేంటి? నా బాయ ఫోటోలు తాయితూ నాకు ఇచ్చి.
నువ్వు కొంచెం ఉండు. ఈ మోహిని మా మోహిని కాదు, అడ్రస్ మారిపోయి వచ్చింది. ఏ బాలిక, ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు?
నేనొక దేవకాంతను, దివి నుండి భువికి దిగివచ్చి తిని.
అంటే ఈ భూలోక్ వీరిని ఫోటోలు దివి నుండి కెమెరా పట్టుకొని తీసినావు?
వీరు భూలోక వీరులు కారు, Jagadeeka Veerudu నా భర్త.
చా, ఏ జన్మలో?
ఈ జన్మలో, ఇంతకు ముందు జన్మలో, ఇక ముందు జన్మలలో, జన్మ జన్మలలోనూ వీరే నా భర్త, నేనే వీరి భార్యను.
జిమ్మడా ఏట్రా తాయెత్తిచ్చేస్తాడు లగ్నం అయిపోద్దని ఈ యదవసనా దగ్గరికి తీసుకొస్తావా? ఇదేమో గవర్నమెంట్ పట్టా ఇచ్చేసినట్టు నా పెనిమిటికి అన్ని జన్మల్లోనూ తనే భార్యనంటదా? ఒలే, ముందు నా పెనిమిటి ఫోటోలన్నీ నీ ఒంటి మించి తీసిచ్చేయి.
హోయ్ హోయ్, ఏమి ఈ మానవులు?
ఆపేస్, నువ్వు మానవులు కాదు మరి, పిచ్చ పరిగనగ మోహం నువ్వును. ఒలే, నీ సంగతి తేలుతానే తర్వాత ఇంకా
అమ్మా తల్లి, నేనేదో పొట్ట పోషణార్థం అమ్రీష్ దోశ వేషాలు వేసుకుంటూ బతుకుతున్నాను. నా దోశల్లో మట్టి కొట్టక తల్లి, నువ్వెక్కడి నుంచి వచ్చావో చెప్పమ్మా.
కటకటా చెప్పి తిని కదా, నేను ఆకాశము నుండి నా భర్త కోసం వచ్చిన దేవకాంతను.
అచ్చా, ఆకాశాయే కౌన్సే ఫ్లైట్ లో నా శార్థం.
అనినా? ఏ అర్థం?
నీతో మాట్లాడి వ్యర్థం.
ఏయ్, ఎవతిది?
నాకు పవర్ లేదన్నావుగా, జయ బాలాంబిక అనేసరికి నీ ప్లేస్ లోకి వచ్చింది.
ఏంటి నా ప్లేస్ లోకి ఇది వచ్చిందా? ఇన్నేళ్ల కాపురంలో నా కడుపునే ఒక కాయ కాయలేదు, కానీ నా ప్లేస్ లో ఇంకోటి కావాల్సి వచ్చిందా?
అది కాదే, అసలు జరిగింది ఏంటంటే
దాంతోనే తిరుగు, మళ్ళీ గడపలో కాలెట్టావంటే కడుపు ముచ్చు కొడతాను.
అబ్బా,
హోయ్ హోయ్, ఏమి ఈ మానవుల శృంగారములు?
అది శృంగారం కాదు తల్లి, భీభత్సం భీభత్సం.
నా కొంప కోల్చడానికి వచ్చావా అమ్మా? నీ కేర్ ఆఫ్ అడ్రస్ ఏమిటో చెప్తే నిన్ను తీసుకెళ్లి డోర్ డెలివరీ చేసి వస్తాను.
అనినా
ఆపహరి ఆకాశం బాస, నువ్వెక్కడికి వెళ్ళాలో చెప్పు తల్లా.
ఈ మానవుని నివాసమెచ్చటనో నుడివెదవా?
ఏమన్నావు? నుడి
వెదవా?
నుడి
వెదవా?
ఎదవని కాదమ్మా, అడ్డగాడిదని. అమ్మో, నిన్ను తొందరగా వదిలించుకోకపోతే గాడిదేమిటి, ఇంకా ఏమైనా అయిపోతాను. పద తల్లి, నుడుగుతాను.
నువ్వేం మాయ చేసావో గాని ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందురేసు.